కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే. ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమానికం.
కౌసల్యా సుప్రజా రామ అనే శ్లోకం శ్రీ రామాయణంలోని బాలకాండలోనిది. విశ్వామిత్రుల వారు రాముల వారిని నిద్రలేపటానికి ఈ శ్లోకాన్ని ఉపయోగించారు. కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం అంటూ విశ్వామిత్రుల వారు రాముల వారిని నిద్ర నుంచి మేల్కొల్పారు. కౌసల్యాదేవికి సుపుత్రుడవగు ఓ రామ పురుషోత్తమ, నీవు నిద్ర నుంచి మేల్కొనుము. తూర్పు తెల్లవారుతుంది, సూర్యుడు ఉదయించటానికి సిద్ధంగా ఉన్నాడు. మానవుల్లో పులివంటి వాడా ఓ రామ, నీవు నిద్ర నుంచి మేల్కొనుము. అలాగే దైవం నీకు విధించిన కార్యములు నిర్వహించవలసి ఉన్నది. త్వరగా నీవు నిద్రలెమ్ము అంటూ విశ్వామిత్రుల వారు రాముల వారిని ఈ శ్లోకంతో నిద్రలేపారు.